అందరికీ నమస్కారం. DV REAL TALK channel మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర్లు. ఈరోజు ఉన్నమాట, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి JaganMohanReddy గారు కోర్టుకి హాజరు కావాలంటే సెక్యూరిటీ ప్రాబ్లం వస్తుందట. ఎందుకంటే తను బయటకు వస్తే విపరీతమైనటువంటి అభిమానులు వచ్చి మీద పడుతుంటారు. మరి దీన్ని తట్టుకొని దానికి తగినటువంటి సెక్యూరిటీ ప్రభుత్వం ఇవ్వలేదు, కష్టం అనే పరిస్థితి ఇది. మొత్తం మీద ఆయన సెక్యూరిటీ ప్రాబ్లం కారణంగానే కోర్టుకి హాజరు కావటం లేదని చెప్పడం జరుగుతుంది. దాని మీద మనం కాస్త విశ్లేషణ చేస్తే, అసలు ఎందుకు కోర్టుకు వెళ్ళాలి? ఇప్పుడు ఎన్ని రోజులు కోర్టుకు వెళ్ళలేదు కదా, ఇప్పుడు ఎందుకు కోర్టుకు వెళ్ళాలంటే, ఆయన యూరోప్ పర్యటన సందర్భంగా ఆ మధ్య అక్టోబర్లో యూరోప్ పర్యటనలో అనుమతులు తీసుకున్నారు. లండన్ వెళ్తున్నాను కాబట్టి నాకు అనుమతులు ఇప్పించండి అని CBICourt దగ్గర అడిగితే CBICourt కొన్ని కండిషన్లు పెట్టి అనుమతులు ఇచ్చింది. తను వివరాలు, ప్రయాణం వివరాలు, తర్వాత కాంటాక్ట్ వివరాలు అవన్నీ తీసుకున్నారు. అండ్ తప్పు నెంబర్ ఇచ్చారు. అదంతా మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం. కానీ అప్పుడే CBICourt ఒక షరతు విధించింది. ఏంటి ఆ షరతు అంటే, మీరు రిటర్న్ అయిన తర్వాత తిరిగి ఇండియా చేరుకొని నవంబర్ పద్నాలుగు తేదీలోగా సిబిఐ కోర్టుకి హాజరవ్వాలి వ్యక్తిగతంగా. అంటే అప్పట్లో మరి పని జరగాలి కాబట్టి సరే అని చెప్పి ప్రయాణం చేశారు. ఈలోగా ఈ రాంగ్ నెంబరు ఇవ్వటం, తిరిగి హడావిడిగా వచ్చేసారు. తిరిగి ప్రయాణంలో వచ్చిన తర్వాత కోర్టుకు వెళ్ళాలి, పద్నాలుగో తేదీలో కోర్టుకు వెళ్ళాలి. గడువు దగ్గరకు వస్తుంది, ఆయన కోర్టుకు వెళ్ళడం లేదు. మళ్ళీ పాత కథే మళ్ళీ మొదటికే వచ్చింది. నేను వస్తే సెక్యూరిటీ ప్రాబ్లం వస్తుంది కాబట్టి మరి నేను రాలేను, నాకు వ్యక్తిగత హాజరుకు మినహాయింపు ఇవ్వాలి, మా నా తరపున మా లాయర్ హాజరవుతారు, నాకు మాత్రం వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇవ్వండి అని చెప్పేసి ఒక మెమో దాఖలు చేశారు. తరువాత మళ్ళీ ఏ మనసు మార్చుకున్నారో ఏంటో, ఇప్పుడు పరిస్థితి చూస్తే పద్నాలుగు తేదీ దగ్గరకు వచ్చేస్తుంది. మరి ఆ పరిస్థితిలో దగ్గరకు వచ్చినప్పుడు వెంటనే వ్యక్తిగత హాజరు కాదు కానీ ఇరవై ఒకటో తేదీలోగా నేను హాజరవుతాను అని చెప్పి మళ్ళీ ఆ మెమోని ఏదైతే తన అటెండ్ అవ్వడం గురించి మినహాయింపు కోరుతూ ముందు మెమో ఏదైతే వేశారో ఆ మెమోని వెనక్కి తీసుకొని మళ్ళీ ఇరవై ఒకటో తేదీ వరకు అవకాశం ఇవ్వండి, ఇరవై ఒకటో తేదీలోపు హాజరవుతానని చెప్పేసాను. అసలు ఈ మనం ఏమనుకుంటున్నాం అంటే, జనం కూడా ఏమనుకుంటారు, అసలు ఇన్ని పిల్లి మొగ్గలు ఎందుకు?
కోర్టుకి హాజరు అవ్వాలి కదా, హాజరు అవ్వకుండా ఎప్పటికీ తప్పదు కదా. ఈ రోజులో ఎంత పెద్ద నేరం చేస్తే అంత గొప్పవాళ్ళలాగా, ఎంత పెద్ద ఆరోపణలు వస్తే, ఎంతగా వ్యవస్థలని మేనేజ్ చేస్తే, అంటే మేనేజ్ చేయడం అంటే దానికి రకరకాలైన అర్థాలు తీయచ్చు. మేనేజ్ చేయడం కాదు, ఏదో ఎవరికో ఏదో డబ్బు ఇచ్చి మేనేజ్ చేయడం, మరి పలుకుబడితో మేనేజ్ చేయడం అది కాదు. మేనేజ్ చేయడం అంటే దాంట్లో ఉన్నటువంటి లోపు హోల్స్ని, చట్టంలో ఉన్నటువంటి అవకాశాలు ఉంటాయి. చట్టం జల్లెడ లాంటిది, అన్నీ కొంచెం జాగ్రత్తగా చూస్తే అన్నీ కిందకి కార్చేయచ్చు. కొన్ని కొన్ని కన్నాలు ఉన్నాయి చట్టానికి, దాన్ని జాగ్రత్తగా వినియోగించుకుంటూ ఒక లీగల్గా ఒక కోటరీని మనం తయారు చేసుకొని దాని వెనకాల ఒక అడ్వకేట్స్ బృందాన్ని పోటీ పెట్టుకొని, సలహాదారులను పెట్టుకొని జాగ్రత్తగా ఎప్పటికప్పుడు ఒక్కొక్క మెమో వేయటం, ఒక్కొక్క అర్జీ వేస్తుంటే అలాగ మేనేజ్ చేసుకుని వెళ్ళడం, అది మేనేజ్ చేసుకుని వెళ్ళడం అంటే. ఇప్పుడు చూడండి, ఎప్పటి నుంచో వస్తున్నాయి సాక్షుల్ని ఎక్కువగా పెట్టారు, అందులో ఇన్వాల్వ్ చేశారు. ఈయన తాలూకా అవినీతి అనుకోవచ్చు, లేకపోతే అక్రమాస్తుల కేసులు ఏవో అనుకుంటారు, అంటే మనీ లాండరింగ్ కేసులు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నిటికీ కూడా ఇవన్నిటిలో ఒకరితో లింక్ అయ్యి లేదు, ఇద్దరితో లింక్ అయ్యి లేదు, వందల మందితో సంబంధం ఉంది. ఈ వందల మందిని ఇన్వాల్వ్ చేశారు అందులో అప్పట్లో సిబిఐ అధికారులు ఇన్వాల్వ్ చేస్తే వీళ్ళందరినీ ఇప్పుడు విచారించాల్సి వస్తుంది. చాలామంది అందులో సంబంధం లేని వాళ్ళు, అవి అమాయకులు, వీటికి అంటే నేరానికి సంబంధం లేదు, అందుకే కొంత కొంత దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉండొచ్చు, కానీ లబ్ధిదారులు కాదు. వాళ్ళకి ఏ రకమైనటువంటి ఒక రూపాయి అంటింది కాదు, ముట్టింది కాదు. వాళ్ళు ఎందుకుంటారు? వాళ్ళు డిశ్చార్జ్ పిటిషన్స్ వేస్తున్నారు ఒక్కొక్కటి, ఒక్కొక్క డిశ్చార్జ్ పిటిషన్ మళ్ళీ విచారణకు వస్తుంది, మళ్ళీ అవన్నీ అవుతుంది. ఆ రకంగా ఇది డ్రాగన్ అవుతుంది, అసలు కేసు డ్రాగన్ అవుతుంది. అది మేనేజ్ చేయడం నేను అంటాను. అలా మేనేజ్ చేసుకొని రావడం దేనికి, దాన్ని స్పీడప్ చేసి నిజంగా నిర్దోషిని నేను, నేనేమో కడిగిన ముత్యంలా బయటకు వస్తాను, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నేను ఆ మా మచ్చని చెరుపుకుంటాను, నా మీద పడినటువంటి ఆ అభియోగాన్ని నేను రూపుమాపుకుంటాను, నేను ఫెయిర్గా ఉంటాను అని చెప్పి ఎవరైనా అనుకుంటారు సాధారణంగా. కానీ అదే అభియోగాన్ని కొనసాగిస్తూ, ఆ కోర్టు కేసుని అలా కొనసాగిస్తూ సాగదీస్తూ ఆ విధంగా మరి హాజరవ్వకపోవటం, తొందరగా తేల్చకపోవటం, ఇది ఎలాగ తన ఇమేజ్ని బిల్డప్ చేస్తుంది అని చెప్పి జనం చర్చించుకునే పరిస్థితి. తర్వాత ఇక్కడ సెక్యూరిటీ విషయానికి వస్తా, ఆయన మా ఆయన కోర్టులో వాదనలు ఏంటి, రావడానికైతే అభ్యంతరం ఏం లేదు, కానీ విపరీతంగా జనాలు వస్తారు, వాళ్ళ నుంచి ఆయనకి సెక్యూరిటీ కలిగించి కష్టం, వాళ్ళని తప్పించుకొని రావడం కష్టం అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు. తర్వాత సెక్యూరిటీ ప్రాబ్లం అంటే ఏముంది, యాక్చువల్గా అటువంటి థ్రెట్ అనేది మనకి ఈ ఐదు సంవత్సరాలు ఆయన పరిపాలనలో ఎవరికి వచ్చిన మామూలుగా అందరికీ దెబ్బ కొట్టారు, ఆ దెబ్బ వేరే. కానీ ఎవరిని ఏ నక్సలతోనూ పోరాడినారని, లేకపోతే ఏ ఉగ్రవాదులతో పోరాడారని, లేకపోతే ఏ శక్తులు ఆయనకి ఏదో ఈ పెద్ద పెద్ద బడా వ్యాపారులకి ఆయన నష్టం చేశారని, కష్టం చేశారు. ఈవెన్ ఈవెన్ వాళ్ళ తండ్రి మీద, తండ్రి చావుకి కారణము అని ముందంతా చెప్పినటువంటి రిలయన్స్ లాంటి పెద్ద పెద్ద సంస్థల వాళ్ళకి కూడా వాళ్ళకి మళ్ళీ రాజ్యసభ లాంటి పదవులు కట్టబెట్టి వాళ్ళ తాలూకా జియో షేర్లు కొని వాళ్ళ తాలూకా రిలయన్స్లోనూ పార్ట్నర్ అయ్యి ఆ రకంగా సంబంధం గట్టిగా కలుపుకున్నారు. ఎక్కడ థ్రెట్ ఉంటుంది, ఎక్కడ విరోధులు ఉంటారు ఆయనకి? అలాంటి ఆ స్థాయిలో ఆ స్థాయిలో విరోధులు ఉండరు. ఆ స్థాయిలో ఆయనకి ఆ సెక్యూరిటీ అయితే ఇప్పుడు ఉన్న సెక్యూరిటీ చాలా ఎక్కువ. అది ఒకటి. తర్వాత జనం వస్తారంటే జనం ఎక్కడికి వస్తున్నారు? పిలవందే నేను ఇలా బయలుదేరి వెళ్తున్నాను, పరామర్శకి వెళ్తున్నాను, లేకపోతే జైల్లో ఉన్న వ్యక్తిని పరామర్శించడానికి వెళ్తున్నాను, లేకపోతే ఎక్కడో ఒక ఒక అతను చనిపోయారు అక్కడికి వెళ్ళి మనం పరామర్శించాలి, లేకపోతే ఒక అది పొగాకు గిడ్డంకి వెళ్తున్నాము, లేకపోతే మిర్చి యార్డుకి వెళ్తున్నాము, ఎక్కడికో అని జనాలకి చెప్పి మొబలైజ్ చేసి మ్యాన్ మొబిలైజేషన్ చేసి జనాలను తీసుకొచ్చి వెంట పెడితే తప్ప స్వచ్ఛందంగా అదే పని జనంకి. ఎంత అభిమానం ఉంటే మనందరం రాజకీయాలు చేస్తున్నాం, రాజకీయాలతో అభిమానం ఉంటుందా? మన అభిమాన నాయకుడు వస్తే రోజు ఎక్కడికి వస్తే అక్కడికి జనాలు పరిగెడుతున్నారా, వెళ్తున్నారా? అది నిజమా? జనం ఆ విధంగా నమ్ముతున్నారా? కోర్టు నమ్మితే నమ్మొచ్చు కాదు, కాగితాల్లో చూపించింది కోర్టు నమ్ముతుంది. కానీ కోర్టు బయటకు రాకపోవచ్చు, వాళ్ళకి తెలియతలు ఇక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి వాస్తవాలు క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందని తెలియకపోవచ్చు. కానీ సాక్ష్యాలు ఆధారాలు ఒక పేపర్ మీద ఉంటే సరిపోతాయి, కోర్టు నమ్మిస్తే నమ్మేస్తుంది. కానీ నిజానికి ఇప్పుడు ఇక్కడ మనం చూస్తే ఒకసారి తనని అరెస్ట్ చేస్తారేమో అన్నంత దగ్గరలో ఒక ఒక రూమర్ వచ్చింది. అటువంటి రూమర్ వచ్చినప్పుడు దానికి ముందు రోజు ఒకసారి ఎందుకైనా మంచిదనేసి సతీ సమేతంగా ఆయన గవర్నర్ని కలిశారు. మరి ఆ రోజు కాన్వాయ్ వచ్చింది గవర్నర్ని కలిసేటప్పుడు, అక్కడ మరి ఏం జనం రాలేదు, వెంటపడలేదు. తర్వాత ఆ ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరంకి ఒకసారి లండన్ వెళ్తున్నారు, ఎక్కడికి ఎవరు వెంటపడుతున్నారు? ప్రతి వారం బెంగళూరు వెళ్తున్నారు ఇక్కడ నుంచి, తాడేపల్లి నుంచి. అప్పుడు మరి ఎలా వెంటపడుతున్నారా? లేకపోతే మొన్న లండన్ నుంచి వచ్చేటప్పుడు గన్నవరం ఎయిర్పోర్ట్ నుండి దిగి మీరు చూడొచ్చు ఆ వీడియోలో కూడా, ఎక్కడ జనాలు వచ్చి వెంటపడ్డారు? తాడేపల్లి వెళ్తున్నారు, గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి తాడేపల్లి వరకు ప్యాలెస్ వరకు వెళ్ళారు ఆయన. జనం ఎక్కడ వెంటబడినట్టు ఏం లేదు కదా. కోర్టుకు వెళ్తే, సిబిఐ కోర్టుకు వెళ్తే అది ఎలా ఎలా జనం వెంటపడుతున్నారు, లేకపోతే సెక్యూరిటీ సమస్య ఉంది అని చెప్పి మెమో వేయడంలో అర్థం ఉందా? దాన్ని కోర్టు నమ్మిన జనం నమ్ముతున్నారా?
అది ఎస్కేపింగ్ కాదా? ఎలాగైనా సరే దీని నుంచి ఇలా డ్రాగన్ చేయాలని చెప్పి అధికారంలో ఉండి, నేను అధికారంలో ఉన్నాను కాబట్టి నేను వస్తే ప్రజాధనం ఖర్చు అయిపోతుంది కాబట్టి నేను వస్తే నాకు ఎగ్జామ్షన్ ఇవ్వండి అంటే ఇచ్చారు. అప్పుడు మినహాయింపు మీకు వ్యక్తిగత హాజరు నుంచి మినహాయిస్తుంటే ప్రతిసారి కూడా లాయర్ వెళ్ళి ఒక పిటిషన్ వేస్తుండే, ఒక మెమో వేస్తుండే వాళ్ళు, అది అయిపోతుండేది. అంటే వారం వారంకి ప్రతి శుక్రవారం హాజరయ్యేవాళ్ళు. అంతకుముందు హాజరవ్వాలని ఉంది బెయిల్ కండిషన్లో. ఆ తర్వాత సిబిఐ దాన్ని పట్టించుకోలేదు, మరి JaganMohanReddy గారు కూడా వెళ్ళలేదు. ఇదే బాగుంది. ఇప్పుడు పదమూడు సంవత్సరాల నుంచి బయట అలాగే బెయిల్ మీద ఏ రకమైనటువంటి నిర్బంధం లేకుండా, షరతులు లేకుండా ఉన్నా వాటిని ఫాలో అవ్వకుండా వెళ్తున్నారు. మరి ఈ రకంగా ఈ కేవలం ఈ కోర్టుల్ని తప్పుదారి పట్టించడంలో చట్టంలో ఉన్నటువంటి చిన్న చిన్న లొసుగులు ఎక్కడ ఉన్నాయో ఆ లొసుగుల్ని అవకాశంగా తీసుకొని తప్పించుకొని తిరుగుతున్నారు తప్ప ఇది నిజంగా అయితే కోర్టు వరకు వెళ్ళడానికి ఏ సమస్య ఉండదని నేను అనుకుంటున్నాను. నా అభిప్రాయం అలాగుంది. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే మీరు ఈ దిగువన కామెంట్ చేయండి. చివరిదాకా మీరు వీడియో చూసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఎంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాను. Okay, thank you.